Hello friends, welcome back to our channel Prameela daily vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన ఛానల్కి ఫస్ట్ టైం ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మన వీడియోస్ అన్నీ మీకైతే వస్తాయి. ఇంకా ఇది అయితే ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను చూడండి. ఆ షార్ట్కి సంబంధించిన వీడియో అనమాట. జాయిసీ బట్టలన్నీ పడేసిందని ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను. ఇంకా దానికంటే ముందు ఇల్లంతా డీప్ క్లీన్ చేసామని పెట్టాను కదా, ఆ రోజు వీడియో అనమాట. ఇంకా సో ఇల్లంతా డీప్ క్లీన్ చేసిన తర్వాత నేను ఆ రోజు బట్టలు కూడా మొత్తం మడత పెట్టేసి నీట్గా అయితే పెట్టుకున్నాను. ఇంకా జాయిసీ ఏం చేసిందంటే నైట్ టైము ఆ బట్టలన్నీ తీసి కింద అయితే పడేసి ఆడుకుంటుంది. అప్పటి వరకు క్లీన్ చేసి క్లీన్ చేసి అలసిపోయి ఉన్నాను. ఇంకా జాయిసీ అయితే మొత్తం బట్టలన్నీ పడేసింది. ఇంకా నాకైతే కొట్టాలనిపించలేదు, ఎందుకంటే జాయిసీ ముద్దు ముద్దుగా చెప్తుంది కదా అన్ని మాటలు. బట్టలు పడేసినా కూడా నేను మడతేస్తా అని చెప్తుంది. ఇంకా సో నాకైతే బాగా ముద్దు వచ్చింది. నేనైతే ఇంకా జాయిసీని ఏమనలేదు. ఇంకా జాయిసీని ఈ మధ్య బయటకైతే ఎక్కువ పంపించట్లేదు, ఎందుకంటే బయట చెప్పాను కదా ఇటుక అవి ఇవి ఉన్నాయి. ఇంకా మొన్న ఏం జరిగిందంటే వాళ్ళు ఇటుకలన్నీ తీసుకెళ్ళిపోతుంటే అవి ఒక్కసారి అయితే కింద పడిపోయాయి. ఆ టైంలో పిల్లలు ఉంటే ఇబ్బంది కదా, అక్కడ మీద అయితే పడతాయని భయం వేసింది నాకు. ఇంకా అందుకని జాయిసీని అసలే పంపించను. ఇంకా ఇది ఒకటి భయమైంది కదా, ఇంకా అసలు బయటకు అయితే పంపించట్లేదు. అక్కడ ఉన్న కంకరతోని ఇసుకతోనైతే ఆడుకుంటుంది. సో మళ్ళీ వాళ్ళు ఏదన్నా అంటారేమో అనేసి నేనైతే జాయిసీని బయటికి పంపించట్లేదు. ఇంకా ఆమె ఇంట్లో ఏ చేసినా ఇంకా ఆమె ఇష్టం. ఇంకా మళ్ళీ నేను అవన్నీ సర్ది పెట్టుకుంటాను నీట్గా. సరేలే అని నేను వదిలేసాను. చూడండి ఎంత క్యూట్ క్యూట్గా ఆడుకుంటుందో జాయ్ తల్లి. ఇంకా నాకైతే చాలా ముద్దు వచ్చింది. ఇవన్నీ ఎవరు మడతేయాలమ్మా అంటే నేనే మడతేస్తా అంటుంది. ఇంకా బ్యాగ్ ఏంటంటే మా అక్క వాళ్ళ హస్బెండ్ ఇక్కడ దగ్గరలోనే ఉంటారు మాకు. బట్టలు వాషింగ్ మిషన్లో వేయమని చెప్పేసి బట్టలు అయితే బ్యాగ్లో తీసుకొచ్చారనమాట. ఇంకా బట్టలు ఆ బ్యాగ్ తీసుకొని అక్కడ పెట్టేసి ఆమెకి సెల్ఫ్లు అందవు కదా, సో ఆ బ్యాగ్ వేసుకొని దాన్ని ఎక్కి పైనుంచి పైన ఉన్న సెల్ఫ్లో బట్టలన్నీ తీసేసి కింద వేసింది అనమాట. ఇట్లా నేను చెవులు పిల్లి అను నన్ను అని చెప్పి అట్లా అయితే పెట్టుకుంటుంది. హ్యాండ్స్ ఉంటాయి కదా వేలాడుతుంటే వాటినైతే చెవులు పిల్లి అనాలంట ఆమెకి. ఇంకా మళ్ళీ నేను బట్టలు ఉతుకుతా అంటుంది, అన్నీ చేస్తుంది. ఇంకా జెన్నీ అయితే ఇప్పటి వరకు ఆడుకుంది, ఇంకా ఇప్పుడే పడుకుంది. ఇంకా జాయిసీ చూడండి ఎట్లా ఆడుకుంటుందో. మా వారైతే డ్యూటీకి వెళ్ళారు. ఇంకా ఆయన వచ్చిన తర్వాత చూడాలి ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందో. ఇంకా ఇవి తీసినవి సరిపోలేదని ఇంకా సెల్ఫ్లో ఉన్నాయి మొత్తం కూడా తీసేద్దామని మొత్తం తీసేస్తుంది చూడండి.
మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలానే చేస్తారా? ఎవరైనా మీ ఇట్లా ఫేస్ చేసే మదర్స్ ఉంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా పడేసిందే కాకుండా వాటిని అయితే మళ్ళీ తొక్కుతుంది. ఇవన్నీ మళ్ళీ సెల్ఫ్లో మడత పెట్టుకునేసరికి, వంట చేసేసరికి ఏ టైం అవుతుందో తెలీదు. ఆల్రెడీ ఇప్పటికే 8:30 అయింది. ఇంకా ఈ టైంలో నేనైతే వంట చేయాలి. ఇంకా వాళ్ళ డాడీ అయితే వచ్చారు. చూడండి, వాళ్ళ డాడీ రాగానే డోర్ వేసేసి వాళ్ళ డాడీ దగ్గరికి అయితే ఉరుకుతుంది. ఎందుకంటే ఆయన ఏం తెస్తారు అని చెప్పేసి హిమ ఆశ అనమాట. ఇంకా బనానాస్ అయితే తెచ్చారు. జాయ్సీ తీసుకొచ్చుకుంది బనానా. ఇంకా నాకు కూడా ఒక బనానా అయితే తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా చెప్తున్నాను అనమాట నేను, చూడు జాయ్సీ ఎలా చేసిందో, ఇవన్నీ ఇప్పుడు ఎట్లా క్లీన్ చేయాలి, టైం అయిపోతుంది, రైస్ పెట్టాలి, కర్రీ చేయాలని చెప్తున్నాను నేను. ఇక జాయ్సీ తింటుంది, క్యూట్గా ఉందని. మమ్మీ నీకు ఎవరు ఇష్టం అంటే డాడీ ఇష్టం అని చెప్తుంది జాయ్సీ. ఇంకా నేను ఇంట్లో ఎంత ముద్దు చేసినా కూడా లాస్ట్కి వచ్చే వరకు వాళ్ళ డాడీ ఇష్టం అని చెప్తుంది జాయ్సీ గాడు. ఇంకా ఎన్నిసార్లు అడిగినా కూడా అదే అదే చెప్తుంది, నీకు ఎవరు ఇష్టం మమ్మీ అంటే నాకు డాడీ ఇష్టం అని చెప్తుంది. ఇంకా అట్లా జాయ్సీకే కాకుండా ఇంకా ఇంట్లో ఫస్ట్ పుట్టిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఎవరికైనా కూడా వాళ్ళ డాడీ అంటేనే ఇష్టం. నేను చాలా చోట్ల అబ్జర్వ్ చేశాను. ఎందుకంటే మా అక్కకు కూడా మా నాన్న అంటే ఎక్కువ ఇష్టం అనమాట. మా అక్కకే కాదు చాలా మందికి కూడా నేను చూస్తా, ఫస్ట్ పుట్టిన వాళ్ళకి తండ్రి మీద ఉంటుంది, చిన్నపిల్లలకి తల్లి మీద ఉంటుంది అని అంటారు, పెద్దవాళ్ళు కూడా అదే అంటారు. ఇంకా మా ఇంట్లో కూడా మా అక్క నేను మేమిద్దరమే అక్క చెల్లెళ్ళు, మా అబ్బాయిలు అయితే ఎవరు లేరు. సో మా అక్కకైతే మా నాన్న అంటే ఎక్కువ ఇష్టము, నాకేమో మా అమ్మ అంటే ఇష్టం. అంటే ఇద్దరు ఇష్టం, కాకపోతే కొంచెం ఎక్కువనే ఉంటుంది కదా, అట్లా అయితే మా అమ్మ ఇష్టం అనమాట. ఇంకా అప్పుడు మా అక్కని సరదాగా అనుకునేవాళ్ళం. ఇంకా నాన్న పార్టీ ఏమో అక్క, అమ్మ పార్టీ ఏమో నేను అనేసి అనుకునేవాళ్ళం. ఇంకా మ్యారేజ్ అయిపోయిన తర్వాత మాత్రం ఇంకా నాన్నతో కొంచెం బాండింగ్ అనేది ఇంకెక్కువ పెరిగిపోయింది అనమాట. మ్యారేజ్ కంటే ముందు మ్యారేజ్ అయిన తర్వాత నాన్నగారితో బాండింగ్ అనేది కొంచెం ఎక్కువైపోయింది. కానీ మా వారు మాత్రం నాకు ఆపోజిట్ అనమాట. మా వారు పెద్ద పెద్ద ఆయన అనమాట, మా మరిది గారు చిన్నవారు, ఇంకా మా ఆయన పెద్ద ఆయన. సో మా ఆయనకైతే వాళ్ళ అమ్మ అంటేనే ఇష్టం. నేను పెద్దవాళ్ళకైతే నాన్నంటే ఇష్టం అని చెప్పాను కదా, మా ఆయన అయితే రివర్స్ అనమాట. మా ఆయనకి వాళ్ళ అమ్మ అంటే ఎక్కువ ఇష్టం. ఇంకా జాయ్సీ అయితే సేమ్ వాళ్ళ ఆయన అమ్మలాగే ఉందని అంటుంటారు చాలామంది. ఇంకా మేము అప్పుడప్పుడు అనుకుంటాం, మా ఆయనకి వాళ్ళ అమ్మ అంటే ఎక్కువ ఇష్టం కదా, అందుకనే సో వాళ్ళ అమ్మ పోలికలు వేసుకుని పుట్టింది అనేసి అనుకుంటాం. ఇంకా జాయ్సీకి కూడా వాళ్ళ డాడీ అంటే ఇష్టం, డాడీకి కూడా జాయ్సీ అంటేనే కొంచెం ఎక్కువ ఇష్టం అనమాట. ఇంకా జెన్నీ పాప అయితే పెద్ద అవ్వలేదు కాబట్టి జెన్నీ పాపకి ఇంకేం తెలీదు. ఇంకా ఆమె పెద్ద అయితే ఏమని అడిగితే ఏమని చెప్తుందో చూడాలి. ఫ్రెండ్స్, నేను ఒక విషయం ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నాను, అదైతే ఇప్పుడు చెప్తాను. ఎన్నిసార్లు చాలా వీడియోస్లో చెప్దాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను. నా ఫోన్ గురించి అయితే ఒక చిన్న విషయం అయితే చెప్పాలి. నేను తీసుకున్న ఫోన్ అయితే Realme 14 Pro Plus అనమాట. ఇంకా అది ఏంటంటే మాకు ప్రైస్ వచ్చేసి 33,000 అయితే పడింది. అది యూస్ చేస్తే ఎలా ఉందంటే కెమెరా క్వాలిటీ అనేది బాగుంది. అంటే కొన్ని మైనస్లు ఉన్నాయి, కొన్ని అయితే ప్లస్లు ఉన్నాయి. కెమెరా క్వాలిటీ అయితే బాగుంది, ఇంకా నీట్గా అయితే వస్తుంది. ఛార్జింగ్ కూడా ఇంకా ఎక్కువసేపు ఆగుతుంది.
ఇంకా ఏంటంటే మైనస్లు అయితే చెప్తాను ఫస్ట్. ఇంకా మైనస్లు ఏంటంటే ఫోన్ అనేది ఓవర్ హీట్ వస్తుంది ఫ్రెండ్స్. బాగా ఛార్జింగ్ పెట్టినా కూడా ఓవర్ హీట్ రావడం. ఇంకా 4Kలో వీడియో తీస్తాను కదా, అప్పుడు కొన్ని నేను యూట్యూబ్లో సెర్చ్ చేసినప్పుడు వాళ్ళు చెప్పారనమాట, 4Kలో వీడియో తీసినప్పుడు ఫోన్ అనేది హీట్ వస్తుందని చెప్పారు. సో అలా వస్తుందేమో, కానీ ఇంకా ఇది ఇంకా ఓవర్ హీట్ అనిపించింది నాకు. మేమేం చేసామంటే ఒకసారి ఇట్లా బాగా హెవీగా హీట్ వస్తే మా వారు ఏం చేశారంటే క్లాత్ అయితే తడిపేసేసి ఆ క్లాత్లో అయితే ఫోన్ పెట్టేశారు పౌచ్ తీసి. ఇంకా ప్లస్ ఏంటంటే ఇది వాటర్ ప్రూఫ్, ఇంకా వాటర్లో ముంచినా కూడా ఏం కాదు ఫోను. ఇంకా సో అందుకని మేము క్లాత్ అయితే తడిపేసాము, తడిపేసి అందులో పెడుతున్నాము అప్పుడప్పుడు ఫోను. 4Kలో ఒక 10 minutes video తీసానంటే ఫోన్ అయితే ఓవర్ హీట్ అయితే వచ్చేస్తుంది. మళ్ళీ ఎడిటింగ్ చేస్తాను కదా, ఎడిటింగ్ చేసేటప్పుడు కూడా ఫోన్ అనేది ఓవర్ హీట్ వస్తుంది. ప్లస్ ఏంటంటే ఫోన్ అనేది లైట్ వెయిట్ ఉంది, ఇంకా కెమెరా క్వాలిటీ అనేది బాగుంది, ఫీచర్స్ కూడా బాగున్నాయి. ఇంకా ఈ ఓవర్ హీట్ అనేది లేకపోతే మాత్రం ఫోన్ బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా నేను YouTube కోసం ఎవరైనా ఫోన్ తీసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఇదైతే ప్రిఫర్ చేయొద్దు, ఎందుకంటే కెమెరా క్వాలిటీ బాగున్నా కూడా ఓవర్ హీట్ వస్తే మనకు ప్రాబ్లం కదా. సో అందుకని ఇంకా నాకు తెలిసి అయితే మా వారిది వివో ఫోను, నాకు తెలిసి అయితే వివో అనేది బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. వివో ఫోన్ అయితే తీసుకోవచ్చు, బెటరు. ఇంతకుముందు నేను మ్యారేజ్ అవ్వకముందు వాడిన ఫోన్ కూడా వివోనే, అదేం పెద్ద హీట్ ఏం అనిపించలేదు. ఇంకా ఎడిటింగ్లోని దేంట్లోనే అయితే ప్రాబ్లం అనిపించలేదు. సో వివో అయితే బెస్ట్. మేమైతే యూట్యూబ్లోనే అక్కడ ఇక్కడ సెర్చ్ చేసి తీసుకున్నాం కాబట్టి ఇంకా ఇప్పుడు బాధపడినా కూడా చేసేది ఏం లేదు, ఇంకా యూస్ చేసుకోవడమే. కాకపోతే ఏంటంటే ఎడిటింగ్ చేసేటప్పుడు కాసేపు ఎడిటింగ్ చేయాలి, తర్వాత పక్కన పెట్టేసి మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత చేయాలి. మళ్ళీ ఛార్జింగ్ పెట్టేటప్పుడు పౌచ్ తీసేసి పెట్టడం, అలా హీట్ వస్తుందా లేదా చూసుకోవడం, అట్లా చేస్తున్నాను అనమాట. సో ఫోన్ తీసుకొని 1 month అవుతుంది, 1 మంత్లోనే ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేశాను అనమాట నేను. ఇంకా నా ఫోన్ గురించి అయితే ఇదే నేను చెప్పాలనుకుంది. ఇంకా ఒకరికైనా యూజ్ అవుతుంది కదా YouTube కోసం ఫోన్ తీసుకునే వాళ్ళు, స్టోరేజ్ ప్లస్ కెమెరా క్వాలిటీ బాగుంటుందని అయితే ఈ ఫోన్ సెలెక్ట్ చేసుకుంటారు కదా. సో నేను చేసిన తప్పు అయితే మిస్టేక్ మీరు చేయొద్దు అనేసి నేనైతే చెప్తున్నాను. జాయ్సీ గారిని అయితే బయట కాసేపు ఆడిపిద్దాము, చల్లగుంది కదా అనేసి బయటకైతే పంపించాను. అక్కడ అటు సైడ్ నుంచి బండి వస్తుందని, అమ్మ బండి వస్తుంది అనుకుంటా వెనక్కి అయితే వచ్చేసింది భయపడి. సో ఆ బండి ఎవరన్నా అంటే ఇంకా మా మరిది గారే అనమాట. ఇంకా ఆయన రావడంతోనే జాయ్సీని తీసుకొని ఇంకా మా వాళ్ళ పాప ఉంది విన్సిగాడిని వాళ్ళిద్దరిని అయితే కాసేపు ఆడిపించారు. బాల్తోని బ్యాట్ తీసుకుని వెళ్ళింది జాయ్సీ. ఇంకా వేరే పిల్లలతో అయితే ఆడదు, ఎందుకంటే పెద్దగా పరిచయం లేరు కాబట్టి వాళ్ళతో ఆడదు. సో ఇంకా వీళ్ళిద్దరు జాయ్సీని మా విన్సిగాడిని అయితే మా మధ్య కాసేపు ఆడిపించారు. ఇంకా నేను బయట కూర్చొని వీడియో అయితే తీస్తున్నాను. ఈ సమ్మర్లో కదా చిన్నపిల్లలు ఏం చేస్తున్నారంటే 9-10 వరకు అయితే బయటనే ఆడుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు.